మహిళలకు రేవంత్ సర్కార్ గుడ్‌న్యూస్. నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మరియు తులం బంగారంపై ముఖ్యమైన అప్‌డేట్. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు ఆర్థిక ప్రయోజనాలను ప్రకటించింది. రాష్ట్రంలో మహిళా సాధికారత కోసం సీఎం రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సారథ్యంలోని తెలంగాణ ప్రభుత్వం అనేక కార్యక్రమాలను ప్రవేశపెట్టింది. మహాలక్ష్మి పథకం, మహాలక్ష్మి స్కీమ్ కింద అర్హులైన మహిళల ఖాతాల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయడం ముఖ్యమైన ప్రకటనలలో ఒకటి. ఈ చర్య ప్రభుత్వ ఎన్నికల వాగ్దానాలు మరియు మహిళా సంక్షేమం పట్ల దాని కొనసాగుతున్న నిబద్ధతతో పొత్తు పెట్టుకుంది. Telangana schemes ప్రకటనలోని ముఖ్యాంశాలు. మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు డిపాజిట్. వచ్చే ఏడాది నుంచి అర్హులైన మహిళల ఖాతాల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేయాలన్న ప్రభుత్వ యోచనలను అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ ధృవీకరించారు. తెలంగాణలోని మహిళలకు ఆర్థిక సహాయాన్ని అందించడం మరియు ఆర్థిక స్థిరత్వాన్ని పెంపొందించడం ఈ చొరవ లక్ష్యం. కాంప్లిమెంటరీ ప్రయోజనాలు. ఉచిత బస్సు సౌకర్యం. మహిళలు ఇప్పటికే ఉచిత పబ్లిక్ బస్సు రవాణా ద్వారా ప్రయోజనం పొందుతున్నారు. ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్లు, సబ్సిడీతో కూడిన ఎల్పీజీ సిలిండర్లు గృహాలకు అందించబడతాయి. ఉచిత విద్యుత్, రెండు వందలు యూనిట్ల వరకు వినియోగించే గృహాలు ఉచిత విద్యుత్తును పొందుతాయి. సన్నా వడ్ల బోనస్, కొన్ని అర్హతగల వర్గాలకు ఐదు వందల రూపాయలు బోనస్ నలభై ఎనిమిది గంటల్లో క్రెడిట్ చేయబడుతుంది. తులం బంగారం పథకం రెండు వేల ఇరవై ఐదు. కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మి కింద మహిళలకు ఉద్దేశించిన మరో పథకం తులం బంగారం పథకం, తులం బంగారం స్కీమ్. ఇది అదనపు ఆర్థిక సహాయం అందించడంపై దృష్టి సాధిస్తుంది. గృహ మరియు భూమి ప్రయోజనాలు. ఇందిరమ్మ ఇళ్ళు, అర్హులైన మహిళలకు ఈ పథకం కింద ఇళ్లు మంజూరు చేస్తున్నారు. భూమి సహాయం, ఖాళీ స్థలం ఉన్న మహిళలకు నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు గ్రాంట్ అందించాలని ప్రభుత్వం యోచిస్తోంది. రైతుల సంక్షేమం. రైతుబంధు నిధులు, రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం త్వరలో నిధులు విడుదల చేయనుంది. రైతు భరోసా సహాయం, రైతులకు సాగు ఖర్చులను నిర్వహించడానికి వారికి ఆర్థిక సహాయం వెంటనే జమ చేయబడుతుంది. రాష్ట్ర ఉద్యోగులకు డిఏ పెంపు. డియర్నెస్ అలవెన్స్ దా లో మూడు శాతం పెంపుదల మంజూరు చేయబడింది. ఇప్పటికే ఉద్యోగులకు పాక్షిక బకాయిలు జమ చేయబడ్డాయి. పథకాల అంచనా ప్రభావం.
ఆర్థిక సాధికారత. ఈ ఆర్థిక ప్రయోజనాలు మహిళలను ఉద్ధరించడం మరియు ఇంటి ఖర్చులను మెరుగ్గా నిర్వహించే మార్గాలను అందించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. రైతులు మరియు గ్రామీణ మహిళలకు మద్దతు. రైతు బంధు మరియు ఇందిరమ్మ గృహాల వంటి పథకాలు గ్రామీణ సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తాయి. వనరులకు సౌలభ్యం. ఉచిత బస్సు రవాణా మరియు సబ్సిడీతో కూడిన ఎల్పీజీ వంటి కార్యక్రమాలు ఆర్థిక మరియు సామాజిక కార్యకలాపాల్లో మహిళల భాగస్వామ్యాన్ని నిర్ధారిస్తాయి. ప్రయోజనాలను ఎలా పొందాలి? అర్హత: రెండు వేల ఐదు వందల రూపాయలు డిపాజిట్కి అర్హత సాధించడానికి మహిళలు తప్పనిసరిగా మహాలక్ష్మి పథకం కింద నిర్దిష్ట ప్రమాణాలను కలిగి ఉండాలి. దరఖాస్తు ప్రక్రియ. లబ్ధిదారులు స్థానిక ప్రభుత్వ కార్యాలయాలు లేదా ఆన్లైన్ పోర్టళ్ల ద్వారా నమోదు చేసుకోవాలి. అవసరమైన పత్రాలలో ఆధార్, బ్యాంక్ ఖాతా వివరాలు మరియు అర్హత రుజువు ఉండవచ్చు. అమలు కాలక్రమం. రెండు వేల ఐదు వందల రూపాయలు డిపాజిట్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ప్రారంభమవుతుంది. ఇతర పథకాలు క్రమంగా అందుబాటులోకి వస్తాయి. తీర్మానం. మహాలక్ష్మి పథకం, తులం బంగారం మరియు మహిళలకు ఉచిత రవాణా వంటి పథకాల ద్వారా తెలంగాణ ప్రభుత్వం యొక్క చురుకైన విధానం మహిళల సంక్షేమం మరియు సాధికారతకు భరోసా ఇవ్వడానికి దాని నిబద్ధతను ప్రదర్శిస్తుంది. ఈ చర్యలు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు మరియు వారి కుటుంబాల జీవన నాణ్యతను గణనీయంగా పెంచుతాయని భావిస్తున్నారు.